Shalom everyone. I am Sarita, a student of the Holy Torah at A C T C Seminary. ప్రియులారా, ఈ వారం Torah గ్రంథమునందు ఇరవై తొమ్మిదవ Parsha అహరే మోత్. అహరే మోత్ అంటే మరణం తరువాత అని అర్థం. సెఫర్ తోరానందు ఇది ఇరవై తొమ్మిదవ Parsha. సెఫర్ వైక్రానందు లేదా లేవియ కాండమునందు ఇది ఆరవ Parsha. ఈ Parsha యొక్క మొదటి అలియా వాక్య భాగములు సెఫర్ వైక్రా లేదా లేవియ కాండము పదహారవ అధ్యాయము ఒకటి నుండి పదిహేడు వచనముల వరకు. ఈ మొదటి అలియా యోమ్ కిప్పూర్ ఆచారాన్ని గూర్చి వివరిస్తుంది. అహరోను కుమారులు మరణించిన తరువాత ఎలోహిం మోషేతో అహరోనును అతి పవిత్ర స్థలంలోనికి ఇష్టానుసారంగా రావద్దని చెప్పమని చెప్పాడు. ఎందుకంటే వచ్చిన వ్యక్తి అతను చనిపోతాడు. ఎందుకంటే ఎలోహిం అక్కడ మేఘంలో కనిపించాడు. అహరోను నీటిలో స్నానం చేసి తన పవిత్ర నారవస్త్రం, న్యాయ పతకం నడుముకు మరియు తలపాగా ధరించి పాప పరిహారార్థ బలిగా ఒక ఎద్దును, దహన బలిగా రెండు పొట్టేళ్లను మరియు పాప పరిహారార్థ బలిగా రెండు మేకలను తీసుకుని వచ్చిన తరువాత మాత్రమే ప్రవేశించి అని చెప్పారు. అహరోను రెండు మేకలను గుడార ద్వారం వద్దకు తీసుకెళ్లి వాటిపై చీట్లు వేయాలి. ఒకటి యావేకు మరియు మరొకటి అజాజెల్కు గుర్తించబడింది. అహరోనుకు అహరోను యావేకు పాప పరిహారార్థ బలిగా నియమించబడిన మేకను అర్పించాలి మరియు అజాజెల్కు నియమించబడిన మేకను అరణ్యానికి పంపాలి. తరువాత అహరోను పాప పరిహారార్థ బలి కోడెను అర్పించాలి. తరువాత అహరోను బలిపీఠం నుండి మండే నిప్పుల పాత్రను, రెండు పిడికెళ్లు ధూప ద్రవ్యాన్ని తీసుకొని అతి పవిత్ర స్థలం ముందున్న నిప్పు మీద ధూపద్రవ్యాన్ని వేయాలి. తద్వారా ధూపద్రవ్యం నుండి వచ్చే మేఘము ఒడంబడిక మందసాన్ని కప్పేస్తుంది. ఇజ్రాయేలీయుల అపవిత్రత మరియు అతిక్రమం నుండి మందిరాన్ని శుద్ధి చేయడానికి అతని ఎద్దు రక్తంలో కొంత భాగాన్ని మరియు మేక రక్తంలో కొంత భాగాన్ని మందసం ముందు చల్లాలని మరియు ఇంకా అనేక విషయాలను ఈ అలియా వివరిస్తుంది. ఇలాంటి మరిన్ని Torah పాఠాలు తెలుసుకొనుటకు మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అందరికీ యాషువా మెస్సీ నామం పేరిట షలోం. లెహిత్రూత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.